అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks 2.0 channel. Present ఉన్న సిచ్యువేషన్లో కొంతమంది కొన్ని రకాల కామెంట్స్ పెడుతున్నారండి. అవి ఏంటంటే ఆన్పాసివ్లో ఉన్న ఓ కాయిన్స్ యొక్క ప్రైస్ ఎంత, అసలు దాని వాల్యూ ఎంత ఉంటుంది, అది క్రిప్టో కరెన్సీనా లేకపోతే ఏంటి అని కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇస్తాను. దాంతోపాటు ఇంకా కొంతమంది కొన్ని రకాల డౌట్స్ ఉన్నాయి. మనకి వ్యాలెట్ ఆప్షన్లో ఇంకా అమౌంట్ యాడ్ చేసే ఆప్షన్ అనేది ఉంది కదండి, దాన్ని యాడ్ చేయడం వల్ల ఏమైనా బెనిఫిట్ ఉందా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఆల్రెడీ మీకు తమ్నైల్లో పెట్టాను కదా, తమ్నైల్లో ఇప్పుడు అదే నేను మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట. అసలు ఏంటి దానివల్ల మనకు ఉపయోగం ఉందో లేదని. ముందుగా ఆన్పాసివ్ అని క్లిక్ చేస్తున్నాను. ఆన్పాసివ్ వెబ్సైట్ వచ్చింది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఆటోమేటిక్గా మనకి మనం పాత సేవింగ్ చేసిన అకౌంట్స్ వస్తాయన్నమాట. ఈ సేవ్ చేసిన అకౌంట్ మీద క్లిక్ చేసి లాగిన్ ఈకో సిస్టమ్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా పేజీ వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఓ న్యూస్ 20.1, ఇది ఓల్డ్ మాట. ఓ న్యూస్ 20.1 అనేది ఓల్డ్ది. ఇది దాదాపు మనకి ఇప్పటికీ కూడా అప్డేట్ అవ్వలేదు అన్నమాట. దాదాపు డిసెంబర్ 22 వచ్చింది. ఇప్పటికీ మనకి దాదాపు 50 రోజుల దాకా అయిపోయింది అన్నమాట. 50 రోజులు బట్టి ఎటువంటి అప్డేట్ కూడా రాలేదు. ఓకే, ఈ కొద్ది కింద స్క్రోల్ చేస్తే ఇక్కడ చూసారు కదా, my wallet అనే ఆప్షన్లో 1 O coin is equal to 1 USD అని చెప్పి మాత్రం ఇక్కడ ఉంది. ఓకే, అంటే ఈజీగా చెప్పుకోవాలంటే ఒక్కొక్క ఓ కాయిన్ యొక్క వాల్యూ వచ్చేసి ఒక US dollar అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. అంటే ఇదేమి క్రిప్టో కరెన్సీ కాదు. ఎంత అమౌంట్ పెరిగినా తగ్గినా సరే డాలర్ ఎలా పెరుగుద్దో, డాలర్ పెరిగితే ఇది పెరుగుద్ది, డాలర్ తగ్గితే పెరుగుద్ది అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఓకే, ఎందుకంటే కొంతమంది వ్యక్తులు ఏంటంటే ఈ ఓ కాయిన్ అనేది క్రిప్టో కరెన్సీ, దాన్ని ఫ్యూచర్లో మనం అందుకోలేము, అది బిట్ కాయిన్ దాటి వెళ్ళిపోద్ది అని చెప్పి చాలా రకాలుగా చెప్తున్నారండి. బేసిక్గా ఏంటంటే ఓ కాయిన్ అనేది క్రిప్టో కరెన్సీ కాదు, మన కంపెనీ ఒక కాయిన్కి ఒక డాలర్ ప్రైస్ కింద కన్వర్ట్ చేసింది అనమాట. ఓకే, ఎందుకంటే డాలర్ ప్రైస్లో చూపిస్తే ఇబ్బంది అవుద్దని ఓ కాయిన్ అనే పేరుతో తేవడం జరిగింది. ఇది డాలర్ ప్రైస్ లెక్కే మనకు ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలి. ఇక్కడ క్లియర్గా రాశారు కదా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెంబర్ 2 వచ్చేసి ఇక్కడ ప్లస్ సింబల్ చూసారుగా, ఈ పక్కన ప్లస్ సింబల్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ యాడ్ అని వచ్చింది. ఆటోమేటిక్గా ఇలా ఓపెన్ అయిందన్నమాట. ఈ ఫీచర్ అనేది మనకి ఎప్పటి నుంచి ఉంది. బేసిక్గా ఏంటంటే ఈ ఫీచర్ పనిచేస్తే ఇంకా మన దగ్గర నుంచి కంపెనీ వ్యాలెట్లో డబ్బులు వేసినట్టే కానీ మనకైతే డబ్బులు రావు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎవరో ప్రయోగాలు చేసి దీని మీద క్యాజువల్గా అసలు ఈ ఫీచర్ ఏంటి, ఎలా పనిచేస్తుందని చెప్పడం కోసం నేను చేస్తున్నా. దయచేసి ఎవరు కూడా దీని మీద ప్రయోగాలు చేయొద్దు. ఓకే, ఇక్కడ మనకి ఏం రాశారు, వ్యాలెట్ బ్యాలెన్స్ మనకి 10 కాయిన్స్ ఉన్నాయి. అంటే ఇదివరకు ఏముండేదంటే ప్యాకేజీలు కట్టుకోవడానికి మన వ్యాలెట్లో అమౌంట్ యాడ్ చేసుకొని వ్యాలెట్ బ్యాలెన్స్తో మనం ప్యాకేజ్ కట్టుకునే వాళ్ళం అన్నమాట. ఇది కూడా చూడండి, మినిమం 10 ఓ కాయిన్స్ నుంచి మ్యాక్సిమం 1000 ఓ కాయిన్స్ వరకు అలౌడ్ అని చెప్తున్నాడు అనమాట. ఓకే, ఇక్కడ మనం ఎంతకంటే అంత సెట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ రాసే చూసారా, ఒకటైతే పని చేయదు, మినిమం $10 లెక్క అన్నమాట. అంటే ఇది ఒక కాయిన్ is equal to $1 అనుకున్నాం కదా, దీంట్లో వ్యాలెట్లో నింపాలి అనుకుంటే, అంటే యాడ్ చేయాలనుకుంటే ఈ రకంగా యాడ్ చేసుకోవచ్చు అనుకోవచ్చు. ఓకే, సింపుల్గా నేను ఇక్కడ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి 500 ఓ కాయిన్స్ మీద క్లిక్ చేశా. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఓన్లీ క్రిప్టో కరెన్సీలు మాత్రమే అవైలబిలిటీ తీసుకొచ్చారు. ఎగ్జాంపుల్కి మనం ట్రై చేద్దాం సరదాగా. ఇక్కడ NF దాని తర్వాత ఓ, దాని తర్వాత వై, దాని తర్వాత పి. ఓకేనా? ఇలా కొట్టిన తర్వాత మీకు ఇక్కడ సబ్మిట్ అనే ఆన్సర్ రావాలి. ఇప్పుడు వచ్చింది సబ్మిట్, సబ్మిట్ అనే ఆన్సర్ రావాలి. ఇక్కడ తెలుగులో రావడం వల్ల ఇబ్బంది అవుతున్నట్టుంది. ఇక్కడ పీ కొడితే రావట్లేదు. ఇంకా కామెడీ చూడండి, రాంగ్ నెంబర్ సెట్ చేస్తే రాంగ్ అని వస్తుంది, అంతే కదా. ఇక్కడ వీళ్ళు పెట్టిందే మనం కొట్టాం, NFOYP submit వచ్చింది. ఇప్పుడు దీని మీద క్లిక్ చేయగానే మీకు ఏ రకంగా వచ్చింది చూసారా, కన్ఫర్మ్ చేయమని చెప్తుంది. ఇక్కడ సబ్మిట్ అని కొట్టుకొని కన్ఫర్మ్ అని వచ్చింది. ఇక్కడ కన్ఫర్మ్ మీద క్లిక్ చేశాను అనుకోండి, please add your billing address అని అడుగుతుంది. ప్రొసీడ్ అని క్లిక్ చేసాం అనుకోండి, ఈ రకంగా వస్తుంది. ఈ రకంగా వచ్చిన తర్వాత కొంచెం కింద స్క్రోల్ చేస్తే ఎడిట్ బిల్లింగ్ అడ్రస్, దీని గురించి కూడా చాలామంది అడుగుతున్నారు, బిల్లింగ్ అడ్రస్ అనేది మేము యాడ్ చేయొచ్చా లేదంటే, బిల్లింగ్ అడ్రస్ అనేది సిటీ ఆప్షన్ పనిచేయట్లే, ఇది కూడా పనిచేయట్లేదు, ఇది గమనించాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే కంట్రీ ఇండియా. ఓకే, ఎగ్జాంపుల్ మీకు చూపిస్తున్నా, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు దీని గురించి, బిల్లింగ్ అడ్రస్ గురించి కానీ, ఈ ఓ కాయిన్స్ ప్రైస్ గురించి కానీ వాటి గురించి అడుగుతున్నారు కాబట్టి చూపిస్తున్నాను. పనిలో పని అక్కడ అసలు ఆ ఫీచర్ పని చేస్తా లేదని కూడా మనకు తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి చేసుకుందాం. ఓకే, ఇక్కడ చూసారు కదా, ఎర్రర్ టు టెక్నికల్ ప్రొఫైల్ అని వచ్చింది. ఓకే, ఇది పక్కన పెట్టేస్తే ఇక్కడ సిటీ అనే ఆప్షన్ పనిచేయదు అన్నమాట. సిటీ అనే ఆప్షన్ పనిచేయదు, కేవలం పిన్ కోడ్ అనే ఆప్షన్ మాత్రమే పనిచేస్తుంది. ఓకే, పిన్ కోడ్ అనే ఆప్షన్ మాత్రమే పనిచేస్తుంది అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మనకి ప్రజలు ఉన్న సిచ్యువేషన్లో ఇవన్నీ కూడా వస్తున్నాయి. అంటే బేసిక్గా డబ్బులు ఇవ్వడం తర్వాత కానీ డబ్బులు తీసుకోవడానికి అయితే ఆప్షన్స్ ఎనబుల్లో ఉన్నాయి. ఆ బిల్లింగ్ అడ్రస్ పనిచేస్తే మాత్రం మళ్ళీ మనం 1000 రూపాయలు సారీ $1000 ఎంతకంటే అంత లిమిట్లెస్ అన్నమాట. దీనికి మనం ఎంత పెట్టుకోవచ్చో ఎగ్జాంపుల్ చూద్దాం. దీని లిమిట్ ఎంతో వచ్చేసి 1 2 3 4 1000 కాయిన్స్ వరకు లిమిట్ ఇచ్చారులేండి. ఇంకా అదృష్టం అనుకోవాలి, ఎందుకంటే తెలిసి తెలియక ఒకవేళ బిల్లింగ్ అడ్రస్ పనిచేస్తే చాలామంది వ్యాలెట్లో ఇన్ని వేల డాలర్లు కూడా పెట్టుకోవచ్చు. కానీ బేసిక్గా $1000 మాత్రం లిమిట్ ఇచ్చారన్నమాట. ఓకే, కాబట్టి ఈ ఫీచర్ వల్ల మనకేమైనా ఉపయోగం ఉందా ఫైనల్గా అంటే ఎటువంటి ఉపయోగం కూడా మనకు లేదు. ఎందుకంటే మనకు సంబంధించిన ఎటువంటి ప్రోడక్ట్స్ కూడా లేవు. చూసారు కదా, ఇక్కడ మనకి ఎటువంటి ప్రోడక్ట్స్ కూడా లేవు, కేవలం డాష్ బోర్డ్ మాత్రం ఉంది. ఓకే, ఇక మిగతా ఏమీ కూడా మనకి ఇక్కడ లేవు అన్నమాట. డాష్ బోర్డ్ తప్ప మనకి ఇక్కడ ఏమీ కనిపించట్లేదు. అలాగే ఇక్కడ కనిపించే ఆప్షన్లో కూడా చాలా వరకు ఆప్షన్లు పనిచేయట్లే, my orders కానీ అవి కానీ ఏమీ పనిచేయట్లేదు అన్నమాట. ఓకే, కాబట్టి ఈ ఆప్షన్స్ అయితే మీరు కదపాల్సిన అవసరం లేదండి. మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఓ కాయిన్ అనేది ఎప్పుడు కూడా క్రిప్టో కరెన్సీ కింద అవ్వదు. ఓ కాయిన్కి డాలర్ ప్రైస్ ఉంటుంది. అసలు బేసిక్గా చెప్పాలంటే ఆన్ పేస్కి సంబంధించిన అప్డేట్స్ లేవు అని మనం చాలాసార్లు చెప్తూనే ఉన్నాము. అయినా సరే మన వాళ్ళు ఆన్ పేస్కి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతున్నారు. చెప్పాలని నాకు ఇంట్రెస్ట్ ఉన్నా బేసిక్గా చెప్పడం వల్ల ఎటువంటి యూజ్ లేదు కాబట్టి నేను ఎక్కువగా చెప్పట్లే. బట్ ఏంటంటే ఇప్పుడు ప్రతిదాన్ని వైరల్ చేయడం కామన్ అయిపోయింది. క్రిప్టో కరెన్సీ మన onpassive currency bit coin దాటిపోద్ది, మన onpassive ఏదైతే okoin ఉందో అది క్రిప్టో కరెన్సీలో టాప్ 1లో ఉంటుంది, అది పలానా బ్లాక్ చైన్ అని చెప్పి కొంతమంది కొంత స్టోరీలు అడుగుతున్నారు అనమాట. దానికి చెక్ పెడదామని చెప్పి నేను ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఓకే, అలాగే ఇంటర్లింక్ సంబంధించి మీరు ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే దానికి సంబంధించిన వీడియో పైన డిస్ప్లే అవుతుంది చూడండి. ఇంటర్లింక్ వీడియోలు కావాలో లేదో కూడా చాలామంది కామెంట్స్లో అడగండి, ఎందుకంటే నేను చేస్తున్నాను వీడియోలు, బట్ మీరు చూడకపోతే చేయాల్సిన అవసరం నాకు లేదు, నాకు టైం వేస్ట్ అవుద్ది. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంది చేయమంటేనే చేస్తా, లేకపోతే డైలీ మనం ఒక వీడియో అనేది ఎలాగో చేస్తాం కాబట్టి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్టు మీరు అడిగిన క్వశ్చన్స్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి, ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పైన మీకు నోటిఫికేషన్ బార్ ఇవన్నీ కూడా ఆన్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంటర్లింక్ సంబంధించిన వీడియోలు కావాలో లేదో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనండి, thank you. Next వీడియోలో.